నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము ఇరవై రెండో అధ్యాయము గంగా జల మహత్యము గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుంటాము. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివమహత్యమును గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివునిని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివునిని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివునిని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకొనిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలము విష్ణుపాదముల నుండి పుట్టినది, శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టియు అయినందునని సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతము హరించిపోవును. కాన గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయనప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకుని శిరసున నీళ్లు జల్లుకొనొచ్చు అది గంగాజలంతో సమానమైనది అగును. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము కనుక గంగాజలంతో సాటియగు జలమును ఈ ప్రపంచమందెచ్చటనూ లేదు అని గంగాజలమును గురించి కార్తవీర్యార్జునుకు దత్తాత్రేయుడు వివరించెను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నెక్స్ట్ వీడియోలో మాఘ పురాణము ఇరవై మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.